హాయ్ అండి, hotel style allam pachadi అలాగే aratikaya bajji ఎలా చేసుకోవాలో చూద్దాము. నాకు టిఫిన్స్లో బాగా ఇష్టమైంది ఈ కాంబినేషన్. లో ఫ్లేమ్లో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని నాలుగు ఎండుమిర్చిని వేసి బాగా వేయించి తీసుకోండి. చూపించిన పోపులు వేసి కొంచెం ఆవాలు వేసి వేయించి పక్కకు తీసుకోండి. ఆవాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అల్లం కూడా వేయించి తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక పావు గంట పాటు నాననిచ్చుకోండి. వేయించిన పోపుల్ని అలాగే చింతపండు, రెండు వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు, అల్లం ఘాటు బట్టి పులుపు బట్టి బెల్లం తీసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ముక్క కూడా పడింది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. aratikaya bajjiకి రెండు కప్పులు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, తగినంత సాల్ట్, అర చెంచా కారం, చిటికెడు వంట సోడా వేసుకుని పిండిని మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. అరటికాయ నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. హై ఫ్లేమ్ లో బాగా కాగిన నూనెలోకి అరటికాయ స్లైస్ ని ఈ విధంగా ముంచి గిన్నెకి ఈ విధంగా పామి వేసుకుంటే మంచి షేప్ లో బాగా వస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aratikaya bajji అయితే రెడీ అయిపోయింది. Please subscribe.